Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాల పట్టణంలో వరుస హత్యలు కలకలం. ప్రజల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి ప్రతి అర్జీకి ఖచ్చితమైన పరిష్కార మార్గం చూపాలి. కలెక్టర్ రాజకుమార్ కన్యా. తిరుమలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి టీటీడీ విస్తృత ఏర్పాట్లు. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజనల ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం. Telugu film chamber of commerce కొత్త అధ్యక్షుడిగా డి సురేష్ బాబు. తెలంగాణ అసెంబ్లీ దగ్గర ఉద్రిక్తత. అసెంబ్లీలో కేసీఆర్ తో కరచాలనం చేసిన సీఎం రేవంత్. బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక పోరాట నేత అప్పలరాజుపై పీడీ యాక్ట్. ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ రైలులో అగ్ని ప్రమాదం. ఒక వ్యక్తి మృతి, పలువురికి గాయాలు. ఆరావళి పర్వతాల్లో గనుల తవ్వకాలపై సుప్రీంకోర్టు స్టే. ఆంధ్రప్రదేశ్లో నేరాల రేటు ఆరు పాయింట్ ఏడు శాతం తగ్గింది. రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. ఇక డీటెయిల్స్ చూస్తే నంద్యాల పట్టణంలో వరుస హత్యలు కలకలం. నిన్న మొన్న నంద్యాల హరిజనవాడలో డబుల్ మర్డర్ ఘటన, మరొక ముందే పట్టణంలో మరో హత్య. నంద్యాల చర్చి సెంటర్ లో తులారి వినోద్ అనే వ్యక్తి వీసీ కాలనీకి చెందిన కిరణ్ అనే వ్యక్తిపై అతని స్నేహితుల దాడి. బైక్ నాకు తగిలింది చూసుకొని నడపలేరా అని అడిగిన పాపానికి వినోద్ పై దాడి. దాడిలో తీవ్రంగా గాయపడ్డ వినోద్ నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి గాయపడ్డ వినోద్ ను తరలింపు. అప్పటికే వినోద్ మృతి చెందాడని వైద్యుల నిర్ధారణ.
నిన్న సాయంకాలం ఐదు గంటలు కనగా వినోద్ అనే మా బామర్ది ఆ పిల్లడు వినోద్ చర్చి సెంటర్లో, విశ్వాసపురం పెద్ద చర్చి సెంటర్లో కూర్చొని సిగరెట్ తాగుతుంటే వెంకటాచలం కాలనీకి చెందిన కిరణ్ అనేవాడు బైక్ తగిలిచ్చాడు. బైక్ తగిలిచ్చింటే మా వాడు ఉండి ఏం ఎందుకు బైక్ తగిలిచ్చా అంటే నా ఇష్టం అది ఇది అని వివాదంగా మాట్లాడారు. ఇద్దరికి మధ్యలో మాట మాట జరిగింది. ఆ కిరణ్ అనేవాడు పక్కన ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇద్దరు కలిసి మా వినోద్ అనేవాడిని ఎట్టంటే విచక్షణారహితంగా కొట్టారు. లిప్స్ కేసి గుండెలు కేసి ఎట్టంటే కొట్టారు. ఆ కొట్టిన బాధలో వాడు అట్టే కుప్పకూలాడు. కుప్పకూలి పడిపోయాడు అన్న. కుప్పకూలి పడిపోయిన తర్వాత నేను ఏమైందో మామూలుగా చిన్న దెబ్బలు ఏమో అనుకుని హాస్పిటల్ తీసుకొని వచ్చిన తర్వాత డాక్టర్ చనిపోయి కూడా పది ఇరవై నిమిషాలు పైగా అవుతుంది అని చెప్పారు. మాకు డౌట్ వచ్చి మీరు పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకొచ్చాం. అసలు ముఖ పరిచయం లేము. వాళ్ళ ఆయన ఊరికే తాగి తిరగడము అది ఇది చేస్తుండేవాళ్ళు.
వెంకటాచలం కాలనీ పెద్ద చర్చి సెంటర్ నుంచి పక్కనే వెంకటాచలం కాలనీ. కిరణ్ అనే యువకుడే ఖచ్చితంగా ముగ్గురు వేసుకొని వచ్చి విచారణ విధంగా కొట్టారు. మరి ఖచ్చితంగా శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాము. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
ప్రజల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి ప్రతి అర్జీకి ఖచ్చితమైన పరిష్కార మార్గం చూపాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన రెవెన్యూ అర్జీదారుల మినహా నూట యాభై ఒక మంది దరఖాస్తుదారుల నుంచి జిల్లా కలెక్టర్ నేరుగా అర్జీలను స్వీకరించారు.
D M G O, D M G O.
తిరుమలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది. రేపటి నుంచి మూడు రోజుల పాటు ఆన్లైన్ లో టికెట్లు పొందిన భక్తులకు శ్రీవారి ఉత్తర ద్వార దర్శనం కల్పించనున్నారు. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజనల ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలోని సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
దాదాపుగా పదిహేడు జిల్లాల్లో మార్పుల కోసం మనం తొమ్మిది ఇచ్చాము. తొమ్మిది జిల్లాల్లో మార్పులు లేవు. విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, అనంతపురం తప్ప మిగతా పదిహేడు నియోజకవర్గాల్లో కూడా పదిహేడు జిల్లాల్లో కూడా మార్పులు వచ్చాయి. ఏదైతే గజెట్ ఇచ్చిన తర్వాత పబ్లిక్ నుంచి వచ్చిన రెస్పాన్స్ బట్టి మనకి ఎక్కడెక్కడైతే మండలాలు మారాలో, ఎక్కడెక్కడైతే డివిజన్స్ కావాలో అవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. నూతనంగా రంపచోడవరం అంటే పోలవరం ఎట్ రంపచోడవరం, ఎందుకంటే పోలవరం అనేది ఈ రాష్ట్రానికే ఒక మంచి పేరున్నటువంటి మనకంటే మనం పోలవరాన్ని సోమవారంగా పెట్టుకుని మనం గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేసాం. ఇది మనకి ఒక నాడి అని చెప్పి, జీవనాడి అని చెప్పి చెప్పుకున్నాం కాబట్టి ఆ పేరు ఉండాలనే లక్ష్యంతో పోలవరం జిల్లాగా ఒకటి ఏర్పాటు చేసి రంపచోడవరం నియోజకవర్గాన్ని దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి, అలాగే ఎక్కడైతే పోలవరం విలేజ్ ఉందో దాన్ని కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసి ఆ ప్రాంతానికి కూడా రెవెన్యూ పరంగా కూడా ఒక డివిజన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కాంక్షించారు. అది రాబోయే రోజుల్లో కూడా చేయాలని చెప్పేసి మేము చూసి చేస్తాం.
Telugu film chamber of commerce కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైన జి సురేష్ బాబును సన్మానిస్తూ బాధ్యతలు అప్పగిస్తున్న మునుపటి కార్యవర్గం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు కార్యకలాపానికి జరిగిన ఎన్నికల్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్ నేతృత్వంలోని సురేష్ బాబు ప్యానెల్ ఘన విజయం సాధించింది. తెలంగాణ అసెంబ్లీ దగ్గర ఉద్రిక్తత. అసెంబ్లీ ముట్టడికి యత్నించిన మాజీ సర్పంచ్లు పెండింగ్ బిల్లులు చెల్లించాలని మాజీ సర్పంచ్లు డిమాండ్. మాజీ సర్పంచ్లను అడ్డుకున్న పోలీసులు పలువురు అరెస్ట్.
అసెంబ్లీలో కేసీఆర్ తో కరచాలనం చేసిన C M Revanth. Assembly attendance register లో సంతకం చేసిన కేసీఆర్. శీతాకాల సమావేశాల సందర్భంగా మొదటి రోజు సభకు హాజరై వెళ్లిపోయిన కేసీఆర్. బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక పోరాట నేత అప్పలరాజుపై పీడీ యాక్ట్. ఎస్ రాయవరం మండలంలో బంద్కు పిలుపునిచ్చిన సిపిఎం. బంద్ చేసేందుకు వస్తున్న కార్యకర్తలను అడ్డుకున్న పోలీసులు. ఇరు వర్గాల మధ్య తోపులాట. సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు లోకనాథం సహా పలువురు అరెస్ట్. ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ రైలు ప్రమాద ఘటనలో రెండు బోగీలు దగ్ధం, ఒక వ్యక్తి మృతి, పలువురికి గాయాలు, ఆసుపత్రికి తరలింపు. అనకాపల్లి జిల్లా యలమంచిలి రైల్వే స్టేషన్ సమీపంలో ఘటన. బి వన్ లో డెబ్బై ఆరు మంది, ఎం టూలో ఎనభై రెండు మంది ప్రయాణం చేస్తున్నట్లు నిర్ధారించిన అధికారులు. ప్రత్యేక బస్సులో ఎర్నాకుళం తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్న రైల్వే శాఖ. అరవల్లి పర్వతాల్లో గనుల తవ్వకాలపై సుప్రీంకోర్టు ఈ రోజు కీలక ఆదేశాలు జారీ చేసింది. గతంలో ఇచ్చిన ఉత్తర్వులపై సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలో ధర్మాసనం స్టే విధించింది.
ఆంధ్రప్రదేశ్ లో ఆరు పాయింట్ ఏడు శాతం నేరాల రేటు తగ్గిందని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పేర్కొన్నారు. మరోవైపు పెరుగుతున్న సైబర్ నేరాల నియంత్రణపైన దృష్టి పెట్టినట్లు వివరించారు. గంజాయి నిర్మూలనకు ఏర్పాటు చేసిన ఈగల్ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుందన్నారు.
మీటర్స్లో లా అండ్ ఆర్డర్ క్రైమ్ తగ్గింది. ఓవరాల్గా six point seven percent crime తగ్గినట్టుగా మనకు చూపిస్తున్నారు ఈ ఫిగర్స్. ఇది మొత్తం డాటా సీసీటీఎన్ఎస్ బేస్డ్ డాటా, అంటే మన సీసీటీఎన్ఎస్ మీద ఆధారపడి ఉన్నాము. ఈ సీసీటీఎన్ఎస్ డాటా జనవరి టు డిసెంబర్ వరకు ఈ కంపారిటివ్ లాస్ట్ ఇయర్కి కంపారిజన్గా ఈ ఈ సంవత్సరం. అట్లాగే చూస్తే లా అండ్ ఆర్డర్లో మేజర్ మనకి తగ్గింది క్రైమ్ అంటే రైటింగ్స్ దాదాపు ఫిఫ్ మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గినాయి. అట్లాగే bodily crime, bodily non order crime, non non law and order crime కూడా అన్ని హెడ్స్లో తగ్గింది. దాదాపు ten percent non law and order crime తగ్గింది. Property crime one point two per seven percent, crime against ఉమెన్లో three point one eight one percent. అట్లాగే ఎస్సీ ఎస్టీలో మేజర్ క్రైమ్ తగ్గింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.